pavankalyan గారు ఒకనొక సందర్భంలో ఒక మాట అన్నారు, పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిందే ప్రతి కార్యకర్త కూడా, పార్టీకి వ్యతిరేకంగా కానీ కూటమికి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళు ద్రోహులే అని చెప్పి ఆయన మాట్లాడడం కూడా జరిగింది. దాన్ని కార్యకర్తలు ఎంతవరకు తీసుకున్నారంటే మీరు ఏం చెప్తారు? దాన్ని నెగిటివ్గా తీసుకున్నారా, పాజిటివ్గా తీసుకున్నారా, లోపల బాధపడుతున్నారా?
లోపల బాధపడటం
మన 10 సంవత్సరాలు పార్టీ, 10 సంవత్సరాలైంది Janasena పార్టీ పెట్టి మన పార్టీ కోసం ఇంత కష్టపడుతుంటే వేరే వాళ్ళ పళ్ళకి మనం మొయ్యాలా, మన అధినాయకుడు ఇలా చెప్తే మన పరిస్థితి ఏంటని చెప్పి అలాంటి ఆలోచనలు ఏమైనా ఉన్నారా?
ఇప్పుడు వైసీపీ ఒక ప్రచారం చేస్తోంది బలంగా. వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారం ఏంటంటే, కాపు సామాజిక వర్గంలోనూ pavankalyan అభిమానుల్లోనూ Janasena కార్యకర్తల్లోనూ ఒక అభిప్రాయం బలంగా ఉంది. ఎందుకు మన నాయకుడు చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయటానికి తహతహలాడుతున్నాడు, తన ప్రాణాలని మన ప్రాణాలని తీసుకెళ్ళి ఎందుకు అతని దగ్గర తాకట్టు పెడుతున్నాడు చంద్రబాబు దగ్గర, ఎందుకు అతన్ని ముఖ్యమంత్రిని చేయటానికి ఇంత ఇంత కష్టం ఎందుకు పడుతున్నాడు ఇతను అని వాళ్ళు చాలా బర్నింగ్తో ఉన్నారు అనే అభిప్రాయాన్ని ప్రజల్లోకి నెట్టడానికి విపరీతంగా శ్రమ పడుతోంది
శ్రమ పడింది, ప్రజల్లోకి ఎంతవరకు వెళ్ళింది?
వైసీపీ మీడియా. అయితే గ్రౌండ్ రియాలిటీ ఏమిటంటే అక్కడ Janasena కార్యకర్తల నుంచి pavankalyan మీద ప్రెజర్ ఉంది, ఎట్టి పరిస్థితుల్లోనూ Tdp తో వెళ్ళు అని
ఓహో, కార్యకర్తల నుంచి ప్రెజర్ ఉంది.
కార్యకర్తల నుంచే ప్రెజర్ ఉంది. కార్యకర్తల ప్రెజర్కి తల ఉంచే ఆయన Tdp వైపు టర్న్ అయి ఉన్నాడు. ఈ టర్న్ అయి ఉన్నటువంటి దశలో Bjp నుంచి కూడా, వీళ్ళ బాస్ Bjp నుంచి కూడా అటే ఉండు నువ్వు అని రావడంతో ఇటు తిరగలేని పరిస్థితిలో ఉన్నాడు ఆయన. అందుకని కమిటెడ్గా ఆయన ఏం జరిగినా ఏం అయిపోయినా ప్రపంచం
ప్రేక్షక పాత్ర వహించడమే, అంతేనా?
ఆయన చంద్రబాబుతో కలిసి ప్రయాణించక తప్పదు.
అదే ప్రేక్షక పాత్ర.
ప్రేక్షక పాత్ర అనండి ఏమన్నా అనండి, ఆయన అకార్డింగ్ టు స్క్రిప్ట్ వెళ్తున్నాడు. చాలా స్పష్టంగా ప్రస్తుతం రాజకీయంగా చాలా వెసులుబాటుతో ఉన్నవాడు కేవలం pavankalyan. ఎటువంటి టెన్షను లేదు ఆయనకి.
అవును,
ఆయన మొహంలో కూడా ఎటువంటి టెన్షన్ కనిపించట్లేదు.
టెన్షన్ లేదు.
అంటే అన్నీ సెటిల్ అయిపోయినాయి.
గతంలో లాగా ఆయన స్పీచెస్ కానీ చాలా చేంజెస్ వచ్చింది ఇప్పుడు చూసినప్పుడు మనం.
అవును,
సో మొత్తం ఓవరాల్గా తీసుకున్నాం సార్, ఒక యుద్ధమే జరుగుతుంది అనుకోవచ్చు అక్కడ. రేపు లైఫ్ అండ్ డెత్, చావర్ రేవో, ఎందుకంటే ఇద్దరికి రేపు chandrababu naidu గెలవకపోయినా రేపు చాలా కష్టాలు ఎదుర్కోవాలి.
ఇద్దరికి. ఇప్పుడు ఇంకొక విషయం చెప్తా మీకు. తెలంగాణలో ఓడిపోయిన తర్వాత కేసీఆర్ ఈ పార్టీ ఉంటుందా ఉండదా అనే భయంతో ఉన్నాడు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు అగమ్య గోచరంగా కనిపిస్తోంది.
ఇదే పరిస్థితి రేపు ఓడిపోతే జగన్మోహన్ రెడ్డి పార్టీకి కూడా వస్తుంది, ఇంతకు రెట్టింపు వస్తుంది.
అవును, వన్స్ ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారంటే మళ్ళీ అధికారంలో రావటం కొంత చాలా టైం పడుతుంది.
అధికారంలోకి రావడానికి టైం పట్టడం కాదు, అసలు ఆ పార్టీ ఉంటుందా వెళ్ళిపోతుందా అనేది డౌట్.
మనుగడే సాధ్యం.
ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ ఉంటుందా వెళ్ళిపోతుందా అంతర్ధానం అయిపోతుందా అనేది రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది అనే మాట వినిపిస్తోంది.
అటు రెండు పార్టీలకి Janasena అయితే స్టేబుల్గా ఉంటుంది, తెలుగుదేశం పార్టీ ఇటు ysrcp లైఫ్ అండ్ డెత్ తోటి ఇక్కడ ముందుకెళ్తున్నారు. ఇదే సమయంలో లోకేష్ బాబు గారు కూడా ఒక 2 నియోజకవర్గాల నుంచి పోటీ చేసే ఆలోచనలో ఉన్నారని చెప్పి కూడా ఒక వార్త బయటకు వచ్చింది. ఒకటి మంగళగిరి, ఒకటి రెండోది వెతుకుతున్నారు అని చెప్పి కూడా అన్నారు. తర్వాత హిందూపురం కూడా
మంగళగిరి అనే చోట ఆయన ఆల్రెడీ పాదయాత్ర ప్రారంభించాడు,
అవును గ్రౌండ్ వర్క్ కూడా చేస్తున్నారు. నిన్న కూడా వెళ్ళి అక్కడ ఉన్న కార్యకర్తలతోటి పెద్ద ఎత్తున అక్కడ విస్తృత సమావేశాలు జరుపుతున్నారు.
సమావేశాలు జరుపుతున్నారు. ఆయన భాషలో చెప్పాలంటే మందలగిరి అదే అన్నాడు ఆయన లాస్ట్ ఎలక్షన్స్లో,
సరే, దాన్ని మీరు చెప్పండి.
మందలగిరి అనే మాట్లాడాడు ఆయన అనుకుందాం. అయితే గ్రౌండ్ రియాలిటీ ఏమిటి అక్కడ? ఓటర్ నిజంగానే లోకేష్కి అనుకూలంగా ఉన్నాడా? ఎందుకు గతంలో వ్యతిరేకంగా వేశాడు? ఇప్పుడు ప్రత్యర్థి ఎవరు? ఆర్కే లేడు అక్కడ,
ఆర్కే లేరు. ఆర్కే గారు ఆల్రెడీ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చెప్పి బయటికి వెళ్ళారు.
ఆయన పక్కకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు చిరంజీవి రంగంలోకి వచ్చాడు,
అవును, ఆర్కే గారు ఓటమి భయంతో రేపు తెలుగుదేశం పార్టీకి లోకేష్ బాబు గారికి అక్కడ 50,000 మెజార్టీ తగ్గకుండా వస్తుంది, అందుకే తెలివిగా ఆయన తప్పుకున్నారు.
తప్పుకున్నాడు.
మరోపక్క వచ్చిన అవకాశం అంటే it's mean Chiranjeevi గారికి కూడా, గంజి చిరంజీవి గారికి కూడా ఆయన ఇన్ఛార్జిగా నియమించడం, ఇదే రైట్ టైం అని కూడా ఆయన బయటికి వెళ్ళటం, రేపో మాపో మళ్ళీ వైఎస్ షర్మిల గారు వస్తే Congress పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉంది. ఇది కూడా వాసన నడుస్తుంది. అంటే ఓవరాల్గా తీసుకుంటే మంగళగిరిలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ లోకేష్ బాబు గారికి పోటీ చేస్తే 50,000 ఖచ్చితంగా మెజార్టీ వస్తున్నది ఆర్కే గారికి స్పష్టంగా అర్థమైందని చెప్పి కూడా బయట జరుగుతున్న టాక్ ఇది.
ప్రతి అభ్యర్థికి ఒక ఆశ ఉంటుందండి, నేను గెలుస్తాను అని. నిజానికి తెలంగాణలో Congress పార్టీ ప్రభుత్వం వస్తుందని కూడా అనుకోలేదు చాలామంది, వచ్చింది. ఇదే మార్పును అక్కడ మిర్రర్ ఇమేజ్ చూపించగలము అని chandrababu naidu గారు అనుకుంటున్నాడు. కానీ అంత ఈజీ కాదు. తెలుగుదేశం పార్టీకి వేవ్ ఉందని నేనైతే అనుకోవడం లేదు.